జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును. ప్రకటన రెండో అధ్యాయం పదిహేడవ వచనం. నీకున్న విశ్వాసమును గట్టిగా పట్టుకొని నీతి క్రియలను జరిగించుచు నిందారహితంగా జీవిస్తూ మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లాలి. వాక్యానుసారంగా జీవిస్తూ నియమం ప్రకారంగా పోరాడాలి. ఏది ఏమైనా జీవ పునరుత్థాన బలమును పొందుకొని లోకములో ప్రత్యేకింపబడి ఉత్తమమైన దాన్ని కోరుకొని ప్రతినిత్యము ప్రభువైన యేసుక్రీస్తు పాదాల చెంత వర్ధిల్లుతూ ఉండాలి. దీపముండగానే నీ ఇంటిని సరిచేసుకోవాలి. నీ ఆత్మను కాపాడుకోవాలి. నశించుచున్న వారిని రక్షించాలి. పాపానికి చోటియ్యక, పరిశుద్ధతను విడిచిపెట్టక, కలంకమైనను మచ్చైనను డాగైనను లేక పరిశుద్ధమైన నీతి క్రియలతో కూడిన తెల్లని వస్త్రములను ధరించుకొని ఎత్తబడుటకు వధువు గుంపులో చేరాలి. నీవు చనిపోకముందు, ప్రభువైన యేసుక్రీస్తు రాకముందు జయకరంగా జీవిస్తూ కన్నీళ్లు విడుచుచు మెలకువగా ఉండాలి. అంతవరకు సహిస్తూ ఉండాలి. దేవుడు నీకు మరుగైన మన్నాను, పరలోకపు మన్నాను భుజింపనిస్తాడు. తన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేరుస్తాడు. దేవుడు నీకు ఆత్మీయాహారమును దయచేసి విజయమును దయచేయునుగాక. ఆమెన్.